ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మాదిగలకు పది శాతం కూడా రిజర్వేషన్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాదిగలకు అన్యాయం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి వల్ల ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాదిగలకు అన్యాయం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి వల్ల మాదిగలకు న్యాయం జరిగింది మాదిగలకు మరి పాదొక్క పది శాతం రిజర్వేషన్ని రేవంత్ రెడ్డి గారు ఇస్తే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముందుగా ఆరు పాయింట్ ఐదు మాదిగలకు ఏడు పాయింట్ ఐదు మాలడకని చెప్పారు కానీ రోస్టర్కి వచ్చేసరికి మాదిగలకు ఆరు శాతం వచ్చింది మాలడక ఎనిమిది శాతం వచ్చింది ఈ ఈ ఉన్నటువంటి వ్యత్యాసాన్ని సరిచేయాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే మీరు అన్న ప్రకారం ఆరు పాయింట్ ఐదు అయితే ఏడు కావాలి ఏడు పాయింట్ ఎనిమిది ఏడు పాయింట్ ఐదు ఎనిమిది అయినప్పుడు మరి ఆరు పాయింట్ ఐదు కూడా ఏడు కావాల్సిందిగా ఏడు కావాలని నేను కోరుతా ఉన్నా అదేవిధంగా ఈ రెండు కులాలన్నీ మధ్య అసమాత తొలగించాల్సిన కోరుతా ఉన్నా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చూసి నేర్చుకుని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మేము ఏడు శాతం అడిగితే తొమ్మిది శాతం ఇచ్చి దాన్ని రోస్టర్లో పది శాతం చేసిండు దాన్ని మీరు ఆరు పాయింట్ ఐదు శాతం ఇచ్చి రోస్టర్లో మాకు ఆరు శాతం రిజర్వేషన్ చేసిండు అందుకోసమనే నేను చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆంధ్రలో మాదిగలకు అన్యాయం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు రేవంత్ రెడ్డి వర్గ గారి వల్ల అన్యాయం జరిగింది దానిలో భాగంగానే వంద నియోజకవర్గాల్లో సీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకున్నాం ఈరోజు ఇక్కడ హైదరాబాద్ పట్టణంలో ఈ సీట్ల పంపిణీ వంద వంద నియోజకవర్గాల తర్వాత ముగింపు సభని మన మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా వచ్చే పెరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మాదిగల విజయోత్సవ సభ జరుపుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను